అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఆకెళ్ల శివప్రసాద్ గారు రచించినటువంటి కిటికీలోంచి వాన అనే కథ విందాం. చిరుజల్లు కొడుతోంది. వాన పడ్డప్పుడల్లా రుక్మిణక్క గుర్తొస్తోంది. రుక్మిణక్క గుర్తుకొచ్చినప్పుడల్లా వాన కళ్ళ ముందు కురుస్తున్నట్టుగా అనిపిస్తుంది. వాన, రుక్మిణక్క గుర్తొచ్చినప్పుడల్లా నా చిన్నతనం గుర్తొస్తుంది. అప్పుడు నేను ఫస్ట్ ఫారం జిల్లా పరిషత్ స్కూల్లో చదువుతున్నాను. వాన గట్టిగా కురిస్తే స్కూలుకు సెలవు. ఆ రోజు వాన పెరుగుతుంది అన్న అంచనాతో మా మాస్టారు బడికి సెలవు ప్రకటించారు. చిరుజల్లులో తడుస్తూ ఇంటికి చేరాను. అరుక్కి ఆనుకొనున్న కిటికీలో రుక్మిణక్క దుప్పటి కప్పుకుని కూర్చుని వానలోకి చూస్తోంది. రుక్మిణి మా పెదనాన్నగారి అమ్మాయి. రుక్మిణక్క థర్డ్ ఫారం వరకు చదివి మానేసింది. ఈడొచ్చిన పిల్ల బయటికి వెళ్ళకూడదు అంతే అన్నారు పెద్దవాళ్ళు. ఇక్కడ కూర్చున్నావేంటి అన్నాను గుమ్మంలో కడుగు పెడుతూ. నా మాట వినపడ్డట్టు లేదు. ఏమే నిన్నే గట్టిగా అన్నాను. ఏమిట్రా అంది ఉలిక్కిపడి విసుగ్గా నాకేసి చూస్తూ. ఏం చేస్తున్నావే? వానలో చూస్తున్నాను కళ్ళను విచిత్రంగా తిప్పుతూ అంది. నా బొంద, చూడటానికి ఇంకేం దొరకలేదా వాన తప్ప ఎక్కిరిస్తున్నట్టుగా అన్నాను. నీ మొహం నీకేం తెలుసురా అంది కాస్త కోపంగా. ఏం తెలియదు, అందుకే మార్కులు కూడా తక్కువ వచ్చాయి పరీక్షలో, పెద్ద తెలివిగా అన్నాను. ఎప్పుడూ స్కూలు గోలే, వెళ్ళి ఆడుకో అని కోపంగా అంది. బయట వానే ఎలా ఆడతాను నవ్వుతూ అన్నాను. పెద్ద తెలివి. సరేగాని రుక్కు, ఏం చూస్తున్నావే నువ్వు వానలో, అదేదో నాకు చూపెట్టరాదు అన్నాను సౌమ్యంగా. నీ మొహానికి అంత ఇది కూడానా అని అన్న తాతయ్యతో చెప్పి రుక్కును తిట్టిస్తానని కాబోలు. సరే ఇలా రా అంది. కిటికీ పెద్దది, దుప్పటి నాకు కూడా కప్పింది. ఇద్దరం వానలోకి చూస్తున్నాం. కాగితం పడవలకి ఏ ఏ పుస్తకాల్లో పేజీలు చింపాలా అని ఆలోచిస్తున్నాను. కాగితం పడవలు చేద్దామా పైకే అన్నాను. మనసులో అనుకుంది, నీ బొంద, నోరు మూసు కూర్చో. ఎంతసేపు చూస్తాం ఇలా చిరాగ్గా? చిరాకేమిట్రా చిరాకు? ఆకాశం నుంచి భూమికి ఏదో వర్తమానం తీసుకొస్తున్నట్టు రాలే చినుకు బంగారు తీగలా మెరిసే మెరుపు చిరుజల్లుగా ప్రారంభమై క్రమేణా పెద్దగా కుంభవృష్టిగా క్షణంలో ఎంత మార్పు! పెద్ద చెరువులో తామరాకు మీద చిందులు వేసే చినుకు, శివాలయం శిఖరం మీద పడి చితుకుతున్న చినుకు, గాలికి ఊగే ధ్వజస్తంభపు చిరుగంటలు, చిటారు కొమ్మలు, చివురు రెమ్మలు, లేత ఆకులు చినుకు స్పర్శకు పునర్జన్మ పొందుతున్నట్టుగా పులకించిపోతూ ఉంటే, వణుకుతూ పరవశించిపోతూ ఉంటే, తనలో పడిన చినుకులో స్వప్న ప్రపంచాల్ని ఆవిష్కరించుకుంటున్న పువ్వు, కొండ మీద కోవెల ప్రాంగణంలో ఉన్న గడ్డి పువ్వు మీద నృత్యం చేస్తున్న చినుకు, అలలతో కదిలే చినుకు, పచ్చని పైరు మీద కురిసే వాన, చిగురుటాకు చాటున వాన, చలిలో చలికి వణుకుతూ వానలో తడుస్తూ సౌందర్య లోకాల అంచులకు చేరుకుంటూ ఉంటే దూరంగా ఆకాశంలో విచ్చుకున్న హరివిల్లు, ఆ అనుభూతికి అసలు ఏ భాష సరిపోతుంది? ఏదో చెప్పుకుంటూ పోతోంది. నాకంతా ఏదోలా ఉంది. అలా చెప్తున్నప్పుడు ఆమె కళ్ళల్లో తేజస్సు, వెలుగు, వినూత్న కాంతి, కళ్ళల్లో ముత్యాల్లా మెరుస్తూ నీళ్లు, అందాన్ని వాన చినుకులో అన్వేషిస్తోంది. సౌందర్యాన్ని వాన చినుకులో వెతుకుతూ పరవశించిపోతున్న కమలం ఆమె. ఎన్ని జన్మలు తపస్సు చేయాలో సౌందర్యోపాసన చేయటానికి అని ఇప్పుడు అనిపిస్తోంది. అప్పుడు ఆమె మాటలు శుద్ధ బోరు. వానను చూసినప్పుడల్లా పరవశించిపోయేది, పులకించిపోయేది. కొన్నాళ్లకి నేను కాలేజీ చదువులకు పట్నం వెళ్ళవలసి వచ్చింది. అక్కడ మామయ్య గారింట్లో ఉండేవాణ్ణి. పట్నంలో ఉన్నప్పుడు రుక్మిణి పెళ్ళైపోయింది. నేను పెళ్ళికి వెళ్ళలేదు పరీక్షల వలన. చదువు పూర్తయ్యాక ఉద్యోగాన్వేషణలో మా ఊరుకేసి వెళ్ళలేదు. అదేగాక నాన్నగారు వాళ్ళు నేను పట్నం వచ్చిన కొన్నాళ్లకి ఉన్న భూమి అమ్మేసి పట్నం వచ్చేశారు. ఈవేళ ఇన్నాళ్లకి దాదాపు పుష్కరన్నర తర్వాత ఊరికొచ్చాను. పొద్దున్నే దిగాను బస్సు. కాస్త నడుం వాల్చి లేచేసరికి వాతావరణం మసక తెరలతో కమ్మి ఉంది. తాతయ్య పోయాక ఇల్లంతా బోసిగా ఉంది. ఇంట్లో మామయ్య వాళ్ళు ఉంటున్నారు ప్రస్తుతం. కొంతసేపటికి చినుకులు ప్రారంభమయ్యాయి. చినుకును చూసేసరికి రుక్మిణక్క గుర్తొచ్చింది. ఇప్పుడు ఏం చేస్తుందో. ఊరు యువతల వైపు తాతయ్య గారిల్లు, అటువైపు రుక్మిణక్క అత్తారిల్లు. బావగారు స్కూల్ టీచర్. ఊరు దాదాపు మర్చిపోవటం వల్ల మరోసారి చిరునామా మామయ్యని అడిగి వానొస్తోంది తర్వాత వెళ్దుగాని అంటున్నా వినకుండా గొడుగు తీసుకుని రుక్మిణక్క వాళ్ళింటికి బయలుదేరాను. వానొస్తున్నప్పుడు రుక్మిణక్క ఏం చేస్తోందో అనే కుతూహలం నాలాంటి బద్ధకస్తుణ్ణి కూడా కదిలించింది. మెల్లగా అడుగులో అడుగేసుకుంటూ మధ్యలో ఒకరిద్దరిని అడిగి రుక్మిణక్క వాళ్ళింటికి చేరుకున్నాను. చినుకులు పెద్దవవుతున్నాయి. ఆశ్చర్యం! రుక్మిణక్క కిటికీలోంచి రగ్గు కప్పుకుని కూర్చొని చూస్తోంది వానని, వాన చినుకులని. ఏమే క్షేమమేనా? గుమ్మంలోకి అడుగు పెడుతూ అడిగాడు. ఆ అని లేచి గ్లాస్తో మంచినీళ్ళు తీసుకొచ్చి విశేషాలు అడిగింది. వాన పెరుగుతోంది. కొంతసేపటి తర్వాత నాతో మాట్లాడుతూనే కిటికీ చేరి నాకేసి వానకేసి చూస్తూ సంభాషణ కొనసాగిస్తోంది. నేనేవో ప్రశ్నలు వేస్తున్నాను. ఆ అంటుందే కానీ సరిగ్గా సమాధానం చెప్పటం లేదు. బహుశా వాన మహత్యం కాబోలు. ఏమిటే వానంటే అప్పటికిప్పటికీ ఇలాగే ఉన్నావా? ఎలా ప్రశ్న వేయాలో తెలియలేదు. నిమిషం తర్వాత, ఏమిటోరా శంకరం, వాన చినుకల్లే ఖర్చులు పెరుగుతున్న వానల రోజు రోజుకి అప్పు పెరుగుతోంది. రెండోది చదువు. మూడో వాణ్ణి వచ్చే ఏడాది నుంచి కాలేజీ చదువుకు పట్నం పంపించాలి. ట్యూషన్లు మునపట్లా రావట్లేదు. మధ్య మధ్యలో పిడుగుల ట్రాన్స్ఫర్ గొడవ ఒకటి. వాన పడిన తర్వాత ఏర్పడిన బురదలా ఉంది జీవితం. పెరుగుతున్న వానకి, పెరుగుతున్న ఖర్చులకి. ఆశ్చర్యపోయాను. మునుపటి అక్క, ఇప్పటి అక్క ఇద్దరి అనుభూతుల్లో భావాల్లో ఎంత తేడా. కానీ అప్పుడు ఇప్పుడు వాన ఒక్కటే, కిటికీలోంచే ఆ వాన కూడా. అదండి కథ. ఈ కథ భారతి అనే పత్రికలో 26 నవంబర్ 1985లో ప్రచురితమైంది. చూసారా, వాళ్ళిద్దరి చిన్నప్పటి దోబూచులాటలు ఏవైతే ఉన్నాయో ఆ వానతో, ఆ వానలో వాళ్ళు పడిన ఆనందం, వాళ్ళు మాట్లాడినటువంటి సంభాషణలు, ఆ అక్క మొహంలో ఆ ఆనందం వానను చూసినప్పుడల్లా అవన్నీ గుర్తుపెట్టుకుని కొన్నాళ్ల తర్వాత ఇద్దరు చదువులైన తర్వాత, ఆమె పెళ్ళి కూడా అయిన తర్వాత ఆయన వెళ్ళి ఒకసారి కలిసినప్పుడు అప్పుడు ఆ అక్క మొహంలో ఏం కనపడ్డాయో చూసి మేబీ కొంత అసంతృప్తికి లోనై ఉంటాడేమో అనిపిస్తోంది నాకు. Thank you, thank you very much. ఎందుకంటే వాళ్ళు మనుషులు ఎదిగారు, కానీ మనసు మాత్రం అక్కడే కొట్టుమిట్టాడుతోంది. ఎక్కడ ఫస్ట్ టైం చినుకులు చూసినప్పుడు ఉన్నటువంటి ఆ ఫీలింగ్స్ అవి అలా ఉండిపోయినాయి అతని మనసులో. ఆమె మాత్రం కొంతలో కొంత తేరుకుంది. ఎందుకంటే జీవితం అన్నాక ఎన్నో కష్టాలుంటాయి, అప్పులుంటాయి, బాధలుంటాయి, నష్టాలుంటాయి, ఏవో ఎన్నో గోలలు. వీటన్నిటి మీద ఆమె ఇవన్నిటి నుంచి బయటకు వచ్చేసింది. ఎందుకంటే రియాలిటీ is different. కానీ ఈ అబ్బాయి మాత్రం ఇంకా పెళ్ళి అనేది లేకపోవటం వల్ల ఇంకా అక్క అలాగే ఉంటుంది అని ఆశపడి వచ్చాడు. Thank you, thank you very much.